హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel all in one channel. Blouse piping వేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా వేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి ముందుగా పైపింగ్ ఇలా క్లాత్ని ఇలా 2 ఇంచెస్ తీసుకున్నానండి. దీన్ని నేను ఫోల్డింగ్ కూడా చేయలేదు, ముందుగా ఇలాగా అటాచ్ చేసేసుకున్నాను మెయిన్ క్లాత్కి. తర్వాత ఇలా లోపలికి థ్రెడ్ని పెట్టుకున్నాను చూడండి. ఈ విధంగా థ్రెడ్ని పెట్టుకుని కుట్టుకున్న తర్వాత తిరగలు తీసి మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ మనం తిరగలు తీసిన తర్వాత లోపల నుంచి అంచు కుట్టుకుని వచ్చామనుకోండి, లోపల మళ్ళీ మనం వేరే కుట్టేయకుండా సరిపోతుంది. ఇలా చూసారా, ఈ విధంగా లోపల లైనింగ్ సైడు ఇలా మడుచుకుని కుట్టేసేసామనుకోండి, ఇలా పైపింగ్ థ్రెడ్ అనేది పైకి లేకుండా ఉంటుంది. మనం ప్రత్యేకంగా అంచు కుట్టుకునే పని లేకుండా ఈ విధంగా పైపింగ్ వేసుకున్న తర్వాత లోపల అంచుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా అయితే పైపింగ్ వేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా ఇలా వేసుకోవచ్చు అండి. చూసారా, మీకు మొత్తం కూడా నేను వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. కొత్తగా నేర్చుకునే వారికి కూడా చక్కగా పైపింగ్ ఈ విధంగా వేసుకోవచ్చు. ఇలా మనం పైపింగ్ వేసుకునేటప్పుడు డబుల్ పాదంతో అయినా చాలా ఈజీగా సింపుల్గా ఇలా వేసుకోవచ్చండి. సింగిల్ పాదంతో సన్నగా వస్తుంది అనుకుంటారు, కానీ డబుల్ పాదంతో అయినా చాలా ఈజీగా సింపుల్గా ఇలా వేసుకోవచ్చు. ఇలా మనం థ్రెడ్ని చిన్న సైజు థ్రెడ్ని పెట్టుకున్నా కూడా సన్నగా వస్తుందండి. మనం సైజుని బట్టి థ్రెడ్ని ఉంటుందండి. ఇలా చక్కగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.